అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక జీ ప్లస్ వన్ బిల్డింగ్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ బిల్డింగ్ ఎక్కడ ఏందనేది మొత్తం క్లియర్ కట్గా అయితే వీడియోలో చెప్తాను. అయితే వీడియో మొత్తం చూడండి, చూస్తేనే ప్రైస్ డీటెయిల్స్, లొకేషన్ ఎక్కడ ఏందనేది తెలుస్తుందండి. ఈ హౌస్ వచ్చేసి రెండు వందల ఇరవై గజాల్లో ఉందండి. జీ ప్లస్ వన్ బిల్డింగు, కింద డబల్ బెడ్రూము, పైన డబల్ బెడ్రూము. ఇల్లు కట్టి వన్ ఇయర్ అవుతుందండి. ఓన్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. వీళ్ళైతే సేల్కి పెట్టారు. మొత్తం రెండు వందల ఇరవై గజాల్లో ఉన్నటువంటి ఈ హౌస్ వచ్చేసి మన ఈ కొత్త బస్ స్టాండ్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. సపరేట్ పూజ గది ప్రొవైడ్ చేశారండి. రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెను. పైన మనం చూసే ఫ్లాట్లో ఇంట్లో ఎట్లా ఉంటుందో కింద కూడా అదే విధంగానే ఉంటుంది. కింద రెంట్కి ఇచ్చారండి. ఆ ఉద్దేశంతో అయితే నేను తీయలేదు. పైన కూడా నేను ఒక బెడ్రూమే చూపెట్టా, బెడ్రూము, డైనింగు. ఇల్లు అయితే చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది. కొత్త బస్ స్టాండ్కి జస్ట్ ఒక కిలోమీటర్ డిస్టెన్స్లోనే అయితే ఉంటుంది. రెండు బెడ్రూమ్లో రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. ఇంటి కాస్ట్ వచ్చేసి కోటి యాభై లక్షలు చెప్తున్నారండి. రెండు వందల ఇరవై గజాలు, ఈస్ట్ ఫేసింగ్ హౌజు. ఇంటి ముందున్న రోడ్డు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు, చాలా స్పేసియస్ ఉందండి. నార్త్ సైడ్ వైపు కూడా మనకి ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. పక్కన లొకేషన్ కూడా చూసుకోవచ్చు. అన్ని ఇళ్ల మధ్యలోనే. ఇంటి ముందు సీసీ రోడ్డు ఉంది. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉందండి. ఎవరికైనా.